మైనార్టీలకు సంబంధించినటువంటి Justice Ranganath Mishra commission, Justice Rajendra Sachar committee సిఫారసుల మేరకు మైనార్టీల ఉన్నతికి విశేష కృషి చేస్తున్నటువంటి మైనార్టీ పక్షపాత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని జగ్గయ్యపేట గడ్డ మీద డిప్యూటీ సీఎం ఆజాద్ బాషా, స్థానిక శాసనసభ్యులు సామినేని ఉదయభాను సమక్షంలో జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ గౌస్ మొహియుద్దీన్ ఉద్వేగభరిత ప్రసంగం చూడండి.
జగ్గయ్యపేట వాసులం కాకపోయినప్పుడు కూడా ఉదయభాను గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల పట్ల మేము అందరం ఆకర్షితులు అవుతూ ఉంటాం. కాబట్టి స్థానిక ముస్లిం సోదరులందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇటువంటి మనసున్న నాయకుడిని, ఇటువంటి నిజాయితీ కలిగిన నాయకుడిని, ఇటువంటి నిబద్ధత కలిగిన నాయకుడిని, సమస్యల మీద స్పందించే నాయకుడిని ఎవరైతే ఇవాళ సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్ సిఫార్సుల ప్రకారం మైనార్టీలు మరి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు, మైనార్టీలు ఇవాళ ఆర్థికంగా సామాజికంగా దిగువన ఉన్నారు, వారి అభ్యున్నతి కోసం దివంగత రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్న బాటలో ఈయన మరింతగా రెండు అడుగులు ముందుకేస్తూ జగ్గయ్యపేట ముస్లిం సోదరుల ఉన్నతి కోసం పనిచేస్తా ఉన్నారు. అటువంటి ఉదయభాను గారిని మనం బలపరచాలి, అండగా ఉంచి ఉండి ఆశీర్వదించాలని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రానికి జగనన్న ఎందుకు కావాలి అని చెప్పేసి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. ఎందుకు కావాలంటే ముస్లిం సోదరులకి నాలుగు శాతం రిజర్వేషన్ పకడ్బందీగా అమలు చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కావాలి. ఎందుకు కావాలంటే క్యాబినెట్లో జనాబ్ అంజాద్ బాషా గారుగా మైనార్టీ సోదరుని డిప్యూటీ సీఎం సీట్లో కూర్చోబెట్టడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. ఇవాళ మైనార్టీలకి ఇందాక గౌరవ గౌసుల్ ఆజం గారు సోదరుడు చెప్పినట్టుగా పదకొండు జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు ఇవ్వడం కోసం ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి క్యాబినెట్లో పదిహేడు మంత్రి పదవులు ఇవ్వడం కోసం ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి జగ్గయ్యపేట గడ్డ వైసీపీ అడ్డా నిరూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవాళ తలంచారో సమసమాజం కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, దానికి పునరంకితం అవుతూ ఆ ఆశయాల సాధన కోసం జగ్గయ్యపేట నడిబొడ్డు నిలబడ్డ మన ముద్దుబిడ్డ సామినేని ఉదయభాను గారికి మీరందరూ అండా దండగా ఉండి రాబోయే ఎన్నికల్లో ఘనమైన మెజార్టీ దాన్ని గెలిపించి రాష్ట్ర క్యాబినెట్ లో పంపించాలని చెప్పేసి కోరుతూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన, గౌరవ డిప్యూటీ సీఎం జనాబ్ అంజాద్ గారి అంజాద్ బాషా గారి పక్షాన, అలాగే మన జగ్గయ్యపేట ముద్దు బిడ్డ టైగర్ సామినేని ఉదయభాను గారి పక్షాన పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను. జై జగన్, జై సామినేని ఉదయభాను, జై అంజాద్ బాషా.